Welcome to TBC news. కోయిలకొండ మండలం పారుపల్లి గ్రామంలో జడ్పీ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ విజయేందిరబోయి ఆకస్మికంగా తనిఖీ చేశారు. జడ్పీ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుల హాజరు రిజిస్టర్ను పరిశీలించారు. పాఠశాలలో మౌలిక వసతులు, విద్యార్థులకు హెల్త్ చెకప్, కంటి పరీక్షలు నిర్వహణ గురించి అడిగి సూచనలు చేశారు. మధ్యాహ్న భోజనం తనిఖీ చేశారు. విద్యార్థిని విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడుతూ బోధన, మధ్యాహ్న భోజనం ఎలా ఉంది అని విద్యార్థులను అడిగారు. మధ్యాహ్న భోజనంలో పప్పు, వెజిటేబుల్ కర్రీలో ఏది బాగుంది అని అడిగారు. వెజిటేబుల్ కర్రీ బాగుంది అని సమాధానం ఇచ్చారు. పాఠశాలలో విద్యార్థులు హాజరు గురించి హెడ్ మాస్టర్ను అడిగారు. 180 మంది విద్యార్థులు హాజరు అయ్యారని తెలిపారు.